ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా అయితే ఇంక బావలు పనికి వెళ్ళారనమాట. అమ్మ, బావ, అలానే మన్నాయి ఒక్కెళ్ళి సిమెంట్ పని అనమాట. బావ సెల్ ఇంట్లో పెట్టాడండి. రీసెంట్గా నా కాడ ఒక సెల్ ఉండి వీడియోలు పెడతా ఉన్నాను కదా, ఒక సెల్లు లాక్ పడిందండి. వేరే అన్న కాడ తీసుకున్నాం కదా, కిస్తీ కట్టుగా అది లాక్ పడింది. ఈ సెల్లే అనమాట. నా కాడ బావ కాడ ఒక సెల్లే. బావ అయితే సిమెంట్ పనికి వెళ్ళాడు. నైట్ మేస్త్రి వచ్చి కొత్త పని ఒప్పుకున్నాము, పని ఉంది రాండి అనేసరికి ఇంకో ఇంటికాడ ఎందుకులే అని చెప్పేసి బావ, మన్నాయి, మా అమ్మ వెళ్ళారండి. కంకర లాగటం అంట. పొద్దున్నే లేచి పనులు చేసుకొని అయితే వెళ్ళారు. వీడియో తీద్దాం అనుకున్నామండి. ఇంక అసలు మనిషి ఇప్పుడు విపరీతంగా పడుతుంది పొద్దు పొద్దున్నే. బా ఊరకనే జలుబు చేస్తుంది. బావ అన్నాడు ఊరకనే జలుబు చేసిద్దిలే, అదే కాక ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయ్యేలేకే. బావ అయితే నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు అండి. నీకు ఇప్పుడే కదా ఫస్ట్ టైం కదా అని చెప్పేసి అయితే మా అమ్మలు కూడా ఇంకా పని అంటారా, నాది తినటం, నేను నా నీళ్ళు ఏందో నేను తోడుకోవటం, అలానే బావకు అన్నం పెట్టడం అని. ఇంకా బావ కూడా ఇంకెవరు వేసినా తినడనమాట, నేనే వేస్తాను బావకు కూడా అన్నం. తిన్నారు. ఇంకా దొండకాయ పచ్చడాను, అలానే ఇది ఏంది కాకరకాయ, కాకరకాయ అంటున్నాను, చింతకాయ పచ్చడి చేసామన్నమాట. తిని పెరుగు అన్నం తాగి వెళ్ళారు. ఉండూరులోనేనండి పని. మా వదినేమో లేచి వాళ్ళు వెళ్ళిన అరగంటకి వెళ్ళింది అనమాట మిరగాయలకి. ఇంకా మా వదినకైతే ఒక రెసిపీ వచ్చండి. ఏదంటారా, నాకు మామూలుగా మాట ఈ మంత్ నుంచే రాపించుకుంది నేను. అటుకులు అటుకులు ఆయిల్ ఫ్రై చేసి కారం సాల్ట్ వేసి చేసిద్దండి. భలే చేసిద్ది. మొన్న నైట్ ఇదే చేస్తుంది. చేస్తా సెల్లి వదిన వీడియో తీస్తాను నీకోసం ఇది చేస్తున్నానని చెప్తానంటే వద్దు వదిన, నన్ను కూడా వదిన అని పిలిచిద్ది, నేను వదిన అంటాను. వద్దు వదిన నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు, బా వద్దులే అమ్మా, ఈ ఈ వీడియోస్ తీయటం వల్ల బుజ్జి బ్యాడ్ అవుతుంది, చాలా కామెంట్స్ పెడుతున్నారు. నేను చెప్పాను కదండి మీకు బూరెలు చేసాం, పో పోయింది బూరెలు చేసాం కదా, బొబ్బట్లు చేసాం కదా, దాంట్లో చెప్పాను కదా. మా వదిన అడిగింది ఆ రోజు నైటు, అడిగితే వద్దమ్మాయి కా నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, నీ మీద జాగించుకుంటున్నావు అంటున్నారు. అదేమైందన్నా నేనే చేస్తాను, ఇంట్లో పని అంతా అత్తమ్మే చేస్తుంది కదా సగం, అందుకని చెప్పేసి అయితే వీడియోలో కాగా ఏం చేస్తున్నా వీడియోలో కానీ నాకు పడుతుంది, ఎందుకు అలా నెగిటివ్ కామెంట్స్ పెట్టేది వదిన మీద అని అంది. ఇంకా ఎందుకులే అండి మన బావ అయితే వద్దులే అమ్మాయి అన్నాడు. ఇంకా ఈ టైంలో ఈ నెగిటివ్ కామెంట్స్ రావటం మేము బాధపడడం బాగోదు. ఇంకా ఏం సెల్ పట్టుకుంది ఎంతసేపు మాట్లాడుతుంది అనుకుంటున్నారా? మా నాయనమ్మ కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తా. కందిపప్పు ఇచ్చింది అనమాట అండి. బాగా నానబెట్టింది. గుగ్గిలు భలేగా ఉంటాయి అంట, లావి బాగా నానబెట్టేసింది. ఇప్పుడే ఉడకబెట్టుకుంది. రెండు మూడు సార్లు అయితే వీటిని శుభ్రంగా కడిగేసానండి. వీటిని అయితే ఉప్పేసి కొన్ని నీళ్ళలో ఉడకబెట్టుకోవాలా.
మా వదిన అయితే కొన్ని బాక్సులు పెట్టుకొని ఇంకా కొనుక్కోవడం ఎందుకు, చిన్నపిల్లల ఇంట్లో ఉన్న వాటితో స్నాక్స్ చేసుకుంటానని ఇవి చేసి కొన్ని నుంచి వెళ్ళింది మా నాయనమ్మకి. నేను తిననులే వదిన అంటే సరే బుజ్జి ఇంక నా అమ్మమ్మకి ఇయ్యి అని చెప్పేసి కొన్ని ఉంచేసి వెళ్ళిపోయిందండి. అదిగోండి దీంట్లో కొన్ని వాటర్ పోసుకొని ఉప్పు వేసుకొని ఉడకబెట్టేసుకున్నాం. మా అమ్మోళ్ళు కూడా మధ్యాహ్నం వస్తారండి. మధ్యాహ్నం వచ్చినాక ఇంక వాళ్ళు కూడా తింటారనమాట ఇవి గుగ్గిళ్ళు. దీంట్లో కొన్ని వాటర్ సాల్ట్ వేసి ఉడకబెట్టుకుందాం. దీన్ని నిండా నీళ్ళు పోసి ఉడకబెట్టాలి లేకపోతే ఈ మైనంగా కొన్ని పోసి ఉడకబెట్టాలో తెలీదు. మా నాయనమ్మ వచ్చిన చూతానండి. కందులు ఎప్పుడైతే ఉడకబెట్టలేదు, మామూలుగా ఇచ్చేటప్పుడు చెప్పేసింది మా నాయనమ్మ. ఇదేనండి, ఇంకా వాళ్ళు పనికి వచ్చిన తర్వాత చూపిస్తాను. నీళ్ళు సరిపోతాయి ఏమన్నా నీళ్ళు కాదు కొన్ని పోసి ఇదిగో సరిపోతాయి ఉడికేలేకి.
సరిపోయా?
ఉప్పు వేసితే ఉప్పు వేస్తే మా అమ్మది ఎందగా సాల్ట్ వేస్తా. సాల్ట్ కూడా వేసేసుకుందాం కొంచెం. సాల్ట్ వేసుకొని మూత పెట్టి గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఉడికిన తర్వాత చూపిస్తాను. ఏది మా అబ్బాయి అండి. మూత తీసి చూద్దాం ఎలా ఉడుకుతుంది అనేది. ఇదిగోండి ఉప్పులో బాగా ఉడకబెట్టేసుకోవాలి కందిపప్పు. ఇవి మా తాత విత్తనాలు వేయడానికని తీసుకొచ్చాడంట. విత్తనాలు వేయడానికని తీసుకొస్తే ఇంకా అంతే ఉన్నాయండి, అదును పోయిందని ఇంకంతే ఉన్నాయి, వేస్ట్గా పడేయటం ఎందుకని మా ఇంటి నాయనమ్మ అడిగితే బాగా నానబెట్టి ఒక రీతిరంతా ఆ తెల్లారి ఎండలో ఆరబోతే బేళ్ళు అవుతాయి, అప్పుడు ఇసురుకోవచ్చు అని చెప్పిందంట. అలానే నానబెట్టి మా నాయనమ్మ నాకు కొన్ని ఇచ్చింది, కొన్ని ఏమో ఎండబోసిందండి. గిడితే ఎప్పుడు తినలేదు నేను, గుగ్గిలాలు చేసుకోవచ్చు అంట, బాగుంటాయి అని చెప్పి తినమ్మ అన్నారు. ఇటే కాకుండా గుగ్గిలాలు చేసుకుంటే బాగుండిద్ది, అలా వేపుకొని తినన్నారు. ఇప్పుడు ట్రై చేస్తాను, ఎలా వస్తాయి అనేది చూడండి. ఉడికిన ఆపదా బాగా ఉడికేసినాయి అండి. గ్యాస్ ఆపుకుందాం. వాటర్ కూడా ఇనిగిపోయినాయి బాగా. మూత పెట్టుకొని తర్వాత తాలింపు వేసేసుకుందాం అండి. గుగ్గిళ్ళు అనేవి పక్కకు తీసి పెట్టేసుకున్నాను. తాలింపు వేయడానికి కూడా ఉప్పేసి బాగా ఉడకబెట్టుకున్నాం కదండి. ముందైతే ఒక రెండు మూడు గంటలు అయితే ఆయిల్ పోసుకున్నాం. అమ్మ ఒక గంట సరిపోయింది కమ్మా.
కందిగా.
ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఇంకా బావాళ్ళు వచ్చే టైం అయింది, కసువు కూడా వచ్చేసామన్నమాట. ఈ పొయ్యి మీద ఉన్నాయి కదా, ఇంకా తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేది అయితే చూపిస్తాను. ముందైతే తాలింపు గింజలు వేసేసుకుందామండి. తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. అవి మారుతాయి అనుకుంటే అలానే ఆనియన్ కూడా వేసుకుంటే ఫ్రై అవుతూ ఉండిద్ది.
ఉల్లిపాయ
సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అనమాట. మన గుగ్గిళ్ళు ఉడకబెట్టేటప్పుడే ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలండి, సరిపోయిద్ది. మా అమ్మలకి ఒకసారి అన్నం కూడా వండేస్తున్నానండి మధ్యాహ్నానికి. ఫ్రై చేసుకోవాలి బాగా. ఇప్పుడే అనమాట గుగ్గిళ్ళు తింటాను నేను ఫస్ట్ టైం. అలానే కరివేపాకు, ఇది మా చెట్టుదండి, విడిగా కరివేపాకు అయితే లేదు, అయిపోయిందనమాట. బాగా ఫ్రై చేసేసుకోవాలి. వేసేదా
వేడి ఎలా
గుగ్గిళ్ళు వేసేదా అంటున్నాను ఇంకా.
ఉడకని.
మన గుగ్గిళ్ళు అయితే వేసుకున్నామండి. మొత్తం బాగా కలిపి చేసుకున్నాం. మొత్తం సిమ్లో వేసేసుకొని కారం కూడా వేసుకోవచ్చు. అలానే కొంచెం లైట్గా కారం వేసేసుకున్నాం అండి.
ఇంకా
కారం వేసుకొని మొత్తం బాగా కలిపేసుకున్నాం. మా అమ్మలు వచ్చే టైం కూడా అయింది. పచ్చివాసన పోయిందాక తిప్పుకున్నాం కదా, గ్యాస్ స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకున్నాం. మన గుగ్గిళ్ళు రెడీ అయిపోయిందండి. అండి చూసారు కదా ఎలా వచ్చేసిందియో. అయితే గిన్నెకి వేసేసుకున్నాను. బావాళ్ళు వచ్చే టైం కూడా అయిందండి. ఇంకా టేస్ట్ అయితే ఎలా ఉండిద్దో చూద్దాం. కొంచెం లైట్గా కారం వేసాం కదా, బాగుంది. ఇంకోండి, కొత్త రెసిపీ అనుకోవద్దండి, ఇంకా నాకు మా నాయనమ్మ చెప్పింది, అప్పట్లో చేసుకుంటారంట ఇవి.